మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు కడప ఎన్టీఆర్ సర్కిల్ నందున వికలాంగులకు మానేశ్రీ మందకృష్ణ మాది గారు ఏప్రిల్ పద్మూడవ తారీఖున సత్యనపల్లలో మేము నారా చంద్రబాబు నాయుడును కలిసినప్పుడు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాం మా వికలాంగులకు కూడా ఆరువేల్పించాలని ఆ రోజు మాట చెప్పిన వెంటనే మహానుభావుడు ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మాట ఇచ్చిన మాటకు మడమ తిప్పని విధంగా వికలాంగులకు ఆరు వేలు పిలించను అవ్వాతాతలకు నాలుగు వేలు పింఛను వచ్చేసి మానసిక మంచానికి పనిచేళ్లకు పదహైదు వేలు పింఛను పదివేలు పింఛను అనేక రకాలుగా వికలాంగులకు చేయూత ఇచ్చిన ఏకైక వ్యక్తి రాష్ట్రంలోనే కానీ దేశంలోనే మన రాష్ట్రం ఆరువేలు పించిన చరిత్ర ఎక్కడ లేని విధంగా నారా చంద్రనాయుడు ప్రత్యేకంగా వికలాంగుల సమాజం తరపున మేమందరం కూడా వికలాంగుల కొల పోరాటం ధన్యవాదాలు తెలుపుతున్నాం ఫస్ట్ ఎందుకంటే ఎన్డీఏ కూటమికి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కూడా మేము కూడా కన్ని అన్ని జిల్లాలు తిరిగి ఎన్డీఏ కూటమికి గెలిపే విధంగా మా లక్ష్యంగా మానశ్రీ మందకిష్ణ మాదిగా పిలిపి మేరకు మేము ఎందుకంటే అన్నగారు కూడా ఎన్డీఏ కూటమికి బీజేపీలో ఎనిమిది తెలంగాణలో అయితే ఎనిమిది సీట్లు రావడం కారణం కూడా మానశ్రీ మందకిష్ణ మాది గారు ఇక్కడ కూడా అన్ని జిల్లాలు కూడా తిరిగి కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి అన్ని సభల్లో కూడా ఏర్పాటు చేసి చాలా ఇదిగా మేము ప్రయాణం చేసిన వ్యక్తిగా అందుకోసం ఆయనను ఎప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని మరవలేని పరిస్థితిలో మేము ఉన్నాము వికలాంగులంగా మేము ఇరవై మూడు డిమాండ్లు కూడా ఇవ్వడం జరిగింది ఆ రోజు పదమూడవ తారీఖున ఆయన్ని కూడా మాకు ఖచ్చితంగా నెరవేర్చాలని మాకు నమ్మకం ఉంది అందరం కూడా ఏ ఏ పిలిపినిచ్చినా కూడా తెలుగుదేశం పార్టీకి కానీ ఎన్డీఏ కూటమి కానీ జనసేన కానీ ఖచ్చితంగా మేము మద్దతు ఇచ్చి వాళ్ళ అభివృద్ధి చేసిన దానికి మేమందరం వికలాంగులు సహకరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం చాలా సంతోషకర రోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మానేశ్రీ మందకృష్ణ మాది గారికి ఎన్డీఏ కూటమికి నిజంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాం వాస్తవంగా రెండు వేల ఏడులో వికలాంగుల సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాది గారు వికలాంగుల సంక్షేమం కోసం అనేక విధాలుగా కృషి చేస్తూ వాళ్ళ ఆంక్ష మేరకు వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతోనే వికలాంగుల కోసం నిరంతరం ఆయన ఫైట్ చేస్తూ రావడం జరుగుతూ ఉంది అదే భాగంలోనే మరే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వండి మీకు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పినప్పుడు మాన్య శ్రీ మందాకృష్ణ మాది గారు నిజంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తే ఈ రాష్ట్రంలో వికలాంగులందరినీ చైతన్యపరిచి మీకు ఓట్లు సమీకరించే బాధ్యత నాదని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాది గారు నిజంగా ముందుకు వచ్చినటువంటి విషయాన్ని అంతా ప్రపంచమంతా చూసిన విషయం అందరికీ తెలిసిన విషయమే ఆ భాగంలోనే కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు వికలాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చిన్నసూప యాదవ్ గారు ప్రతి జిల్లాలో కూడా ఎన్డీఏ కూటానికి మద్దతు ఇస్తూ ప్రచారం చేస్తూ ఈ రోజులో అత్యధికంగా సీట్లు రావడం కారణం మాదిగలు యూహెచ్ఎస్ వికలాంగుల సంఘం కారణం అని చెప్పేసి మేము గౌరవంగా చెప్పుకుంటా ఉన్నాం దాన్ని గుర్తించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినాడు కాబట్టి ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ తీసి తీరుతానని చెప్పేసి ఆయన మాట నిలబెట్టుకున్నాడు కాబట్టి నిజంగా ఆయనకు కూడా కడప జిల్లా తరఫున ఎంఆర్పి తరఫున హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా నాయకుడు ప్రజల మనిషి మందాకృష్ణ మాదిగ్ గారు ప్రజల మనిషి నిజంగా నిరూపించుకున్నాడు కాబట్టి వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే డిమాండ్ ఇచ్చాడో ఆ డిమాండ్ కట్టుబడి ఈరోజు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నారు కాబట్టి నిజంగా వాళ్ళ మహాకూటమి అభ్యర్థులకు మేము పాలాభిషేకం చేసుకుంటూ ఈ ఆనందోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి నిజంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఎంఆర్పిఎస్ తరపున ధన్యవాదాలు జరుపుకుంటూ నా అభ్యర్థి